Guntur తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉంది? మరి ప్రజలకు దగ్గరగా ఎమ్మెల్యే చేరువగా ఉన్నారా?
తూర్పు శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ గారు ఆయన గెలవక ముందు నుంచి కూడా ప్రజల్లోనే ఉన్నారు, గెలిచిన తర్వాత కూడా ప్రజల్లోనే ఉన్నారు. ప్రజల సమస్య నా సమస్యలు అన్నట్టుగా భావించి పనిచేస్తూనే ఉన్నారు. తూర్పు శాసనసభ్యులు ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఏదైతే ఆరోగ్యం పట్ల ప్రజలకి ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్లు, చెక్కులు పంపిణీ కార్యక్రమాలు, అలాగే ప్రజలు ఏదైతే ఆరోగ్యము గురించి ఏమైనా ఆపరేషన్లు చేయించుకొని అట్లాంటిది ఏమైనా సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తక్షణమే వచ్చేసి తూర్పు శాసనసభ్యుల గారి దగ్గర నుంచి ఆ హాస్పిటల్లో వైద్యం పూర్తిగా వాళ్ళు అన్ని మేలు కోలుకున్న తర్వాత ఎమ్మటే వచ్చేసి డాక్టర్ మన ఎమ్మెల్యే శాసనసభ్యుల గారి దగ్గర ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే అది తక్షణమే సీఎంఓ ఆఫీస్కి పంపించేసి కేవలం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు దాదాపు దరిదాపు లోపలనే వాళ్ళకి చెక్కులు అందించే కార్యక్రమం. ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏ సంక్షేమ కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా చొరవగా చూపిస్తుంది. దీనికంటే గతంలో నలభై సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు కాబట్టి వాళ్ళకి పూర్తి ప్రజలకి ఏది అవసరం ఏది అవసరం అన్నది ముఖ్యం అవసరం అన్నది మొత్తం కూడా దగ్గరుండే దాంతోపాటు శాసన ఏ ఏ ఏ నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గాల శాసనసభ్యుల ద్వారాగా ప్రజలకు మంచి సంక్షేమం అందిస్తుంది. అలాగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ బాగా బ్రహ్మాండంగా పనిచేసింది. అలాగే ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో మన నాయ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అది పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రతి డివిజన్ల తరపు నుంచి కూడా బూత్ ఏజెంట్లు, బూత్ కన్వీనర్లు, క్లస్టర్లు, అలాగే డివి అనేక డివిజన్ కార్పొరేటర్లు, కార్పొరేటర్ అభ్యర్థులు, అలాగే కోవెలమూడి రవీంద్ర నాని గారు మన నగర మేయర్ గారు, అలాగే ఇక్కడ మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా బాధ్యత వహించి నగర సింగ సుందీకర సుందీకరంగా పలు చోట్ల గుంటూరులో కొన్ని ఏరియాలో బ్రిడ్జిలు నిర్మాణించడం కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ముందుస్తూ ఉండి, అలాగే తూర్పు నియోజకవర్గంలో అయితే పూర్తి స్థాయిలో మైనార్టీలు కానివ్వండి, అనేక కుల మతాల వారుగా అందరూ కూడా కలిసికట్టుగా మంచి నాయకుడిని మనకు అప్పచెప్పారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ కూడా మరొకసారి thanks అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడా మంచి ఉన్నత ఇంకా అభివృద్ధి కూడా జరిగిద్ది, సంక్షేమాలు కూడా జరిగిద్ది, డెవలప్మెంట్ అనేది కూడా ఉంటుంది. అలాగే మన ఏపీ ఆంధ్రప్రదేశ్కి గూగుల్ తీసుకొని వచ్చేసి చాలామందికి కూడా అనేక ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ఇంకా రానున్న రోజు రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ కూడా మళ్ళీ ఇంకా రానున్న పాతిక ముప్పై సంవత్సరాల దాకా కూడా మన టీడీపీ జెండా ఏపీ ఆంధ్రప్రదేశ్కి నేను ఖచ్చితంగా అలాగే ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం, బల బలపరుస్తామని చెప్పేసి ప్రతి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
దీంతో పాటు మేము కూడా కలిసికట్టుగా మేము ఎత్తిన జెండా దించకుండా మేము మా డివిజన్ నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా రానున్న మున్సిపల్ ఎలక్షన్లో కూడా పూర్తి స్థాయిలో ఎలక్షన్లు పెట్టడమే లేటు, కానీ పూర్తి స్థాయిలో ప్రజలు కూడా గెలిపించడానికి చాలా ముందస్తులో ఉన్నారు. ప్రతి ఒక్కరు సహకరిస్తారు. వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ దీవెనలు అందరూ కూడా, ప్రజల దీవెనలందరూ కూడా మన టీవీ టీడీపీ పార్టీకి మాత్రం పూర్తి మద్దతు ఇస్తారని చెప్పేసి పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. తెలియ ప్రజలతో పాటు నాయకులు కూడా బలోపేతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.